జాయింట్ యాక్షన్ కమిటీ సారథిని మా గోండ్వానా పెద్దలతోని ఇంద్రవెల్లిలో లంబాడీలు ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ర్యాలీ మరియు బహిరంగ సభ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు ఇంద్రవెల్లి చరిత్ర ఏందో. ఇవాళ ఇంద్రవెల్లి గడ్డపైన లంబాడీలు ఎస్టీలు కాదనే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే ఇంద్రవెల్లి యొక్క ఆయువు పట్టం కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ రోజున ఈ గడ్డ నుంచి విన్నవిస్తున్నాం. మొన్న అశ్వారావుపేట ఆ చివర భద్రాద్రి కొత్తగూడెం నుంచి ఇవాళ ఆసిఫాబాద్ ఆదిలాబాద్ వరకు కూడా ముక్త కంఠంగా 9 తెగల ఆదివాసుల డిమాండ్ ఒకటే, ఆర్టికల్ 342కు వ్యతిరేకంగా ఇవాళ లంబాడీలు అక్రమంగా 50 సంవత్సరాలుగా ఎస్టీ జాబితాలో కొనసాగుతూ ఆదివాసుల విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలను పూర్తిగా దోసుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మహారాష్ట్ర బీసీలు, ఛత్తీస్గఢ్ ఎస్సీ, రాజస్థాన్ ఓసీలుగా ఉన్న లంబాడీలు అసంఖ్యాకంగా తెలంగాణకు వలస వచ్చి ఇవాళ మా బతుకులను చిత్రం చేస్తుందనేది మా యొక్క ఆవేదన. దాంట్లో భాగంగా ఇవాళ లంబాడీలు ఎస్టీలు కాదంటే 50 సంవత్సరాలుగా మేము ఎస్టీల్లో కలిపానే ఉత్సవాలు జరుపుకునే పరిస్థితి ఇవాళ లంబాడీల్లో ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా లంబాడీలు ఎస్టీ జాబితా నుంచి తొలగించే విధంగా సుప్రీంకోర్టుకు ఈ యొక్క నోటీసులను రిప్లై ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ఇవాళ లంబాడీలు ఎంత మూర్ఖంగా మాట్లాడతారంటే, లంబాడీలు ఏ విధంగా అంటే ఆదివాసీలు మా బొచ్చు కూడా బీకలారనే మాట్లాడే పరిస్థితి వాళ్ళు వచ్చింది. కాబట్టి మేము బొచ్చు బీకుతామా, మొత్తంగానే లంబాడీలు బీకుతామా అనేది కూడా మా ఆదివాసీల సత్తా ఏందో చూపించడానికి ఇవాళ మొత్తం కూడా ఐక్యమైతాం. ఇవాళ 9 తెగలంతా కలిసి కూడా లంబాడీల అంతు చూడడానికి మేము సిద్ధపడతాం. శాంతియుత మార్గంలో ఈ దఫా మేము పోరాటాన్ని ఎంచుకున్నాం. 2017లో ఇవాళ కలెక్టరేట్లను పగలగొట్టినాం, రోడ్ల మీదకి వచ్చినాం, దాడులు చేసినాం, ఇవాళ లంబాడ మంత్రుల పైన దాడులు చేసినాం. కానీ ఈ దఫా మాత్రం శాంతియుత మార్గంలో మా పోరాటాన్ని తీసుకుపోవాలని అనుకుంటున్నాం. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మా సహనాన్ని పరీక్షించవద్దు. 50 సంవత్సరాలుగా అన్యాయానికి గురవుతున్న మా పక్షాన వారు రాష్ట్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, అఖిల పక్షం అంతా కూడా మా పక్షాన నిలబడి వాళ్ళ ఈ యొక్క డిమాండ్కు మద్దతు తెలుపవలసిందిగా కోరుతున్నా. నా పేరు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్, తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ.